టాలీవుడ్లో ఎందరో ప్రతిభావంతులైన కొరియోగ్రాఫర్స్ ఉన్నారు. మరి వారి భార్యలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, ఎవరు సినీ రంగంలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో కొరియోగ్రాఫర్గా మంచి పేరున్న master Prem Rakshit master RRR సినిమాలో నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు కూడా సాధించారు ఈయన. ప్రేమ్ రక్షిత్ మాస్టర్ భార్య పేరు రాజ్యలక్ష్మి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో తన డ్యాన్స్తో ఎందరికో ఫేవరెట్ కొరియోగ్రాఫర్గా ఉన్నారు రాజు సుందరం మాస్టర్. ఈయన పలు సినిమాల్లో నటించి మెప్పించారు కూడా. ఎందరో టాప్ హీరోలకు వారి సాంగ్స్కు ఈయన కొరియోగ్రఫీ కావాల్సిందే. రాజు సుందరం మాస్టర్ భార్య పేరు వాసంతి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో కొరియోగ్రాఫర్గా కంటే వివాదాలతో ఎక్కువగా వార్తల్లో నిలిచారు రాకేష్ మాస్టర్. ఈయన ఎంతోమందిని టాలీవుడ్కి డ్యాన్స్ మాస్టర్గా అందించారు. అయితే మద్యానికి బానిసై అనతి కాలంలోనే కన్ను మూశారు. ఈయనకు 2 వివాహాలు అయ్యాయి. ఈయన మొదటి భార్య పేరు లక్ష్మి. ఈమె రాకేష్ మాస్టర్కు దూరం అవ్వగా యూట్యూబ్లో దడేల్ రాణిగా ఫేమస్ అయిన ఒక ఆమెను రెండో పెళ్లి చేసుకున్నారు రాకేష్ మాస్టర్. కానీ ఈమె కూడా రాకేష్ మాస్టర్కు దూరం కావడం గమనార్హం. అలాగే టాలీవుడ్లో ప్రస్తుతం కొరియోగ్రాఫర్గా అదరగొడుతున్నారు యష్ మాస్టర్. ఢీ షో ద్వారా డాన్సర్గా కెరీర్ ప్రారంభించి కొరియోగ్రాఫర్ అయ్యి ప్రస్తుతం యంగ్ హీరోలకు బెస్ట్ చాయిస్గా మారారు యష్. ఈయన భార్య పేరు వర్ష. ఈమె కూడా డాన్సరే. యష్తో కలిసి పలు షోలలో ఈమె సందడి చేశారు. అలాగే టాలీవుడ్లో కొరియోగ్రాఫర్గా సుస్థిర స్థానాన్ని సాధించారు అమ్మ రాజశేఖర్ మాస్టర్. రణం, ఖతర్నాక్ వంటి సినిమాలకు డైరెక్టర్గా కూడా ఈయన వ్యవహరించారు. ఈయన భార్య పేరు రాధ. ఈమె కూడా డాన్సర్గా అమ్మ రాజశేఖర్తో కలిసి పలు షోలలో సందడి చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో పక్కా మాస్ కొరియోగ్రాఫర్గా పేరు సాధించారు బాబా భాస్కర్ మాస్టర్. తెలుగుతో పాటు తమిళంలో ఎందరో హీరోలకు హిట్ సాంగ్స్ అందించారు ఈయన. బాబా భాస్కర్ మాస్టర్ భార్య పేరు రేవతి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే మాస్టర్తో కలిసి పలు షోలలో ఈమె సందడి చేస్తూ ఉంటారు కూడా. అలాగే టాలీవుడ్తో పాటు బాలీవుడ్లో ప్రముఖ కొరియోగ్రాఫర్గా ఉన్నారు చిన్ని ప్రకాష్ మాస్టర్. ఈయన ఈటీవీలో వచ్చే ఢీ వంటి షోలో జడ్జిగా కూడా అలరిస్తూ ఉంటారు. ఈయన భార్య పేరు రేఖా మాస్టర్. ఈమె కూడా చాలా పెద్ద కొరియోగ్రాఫరే. అలాగే చిన్ని ప్రకాష్ మాస్టర్, రేఖా మాస్టర్ కలిసి ఢీ షోతో పాటు పలు షోలకు జడ్జీలుగా జంటగా వ్యవహరిస్తూ సందడి చేస్తూ ఉంటారు.
అలాగే టాలీవుడ్లో ఆటా షో ద్వారా డ్యాన్సర్గా పరిచయమై కొరియోగ్రాఫర్గా ఎదిగారు సందీప్ మాస్టర్. పలు సినిమాలకు కొరియోగ్రఫీ చేసి తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సాధించారు ఈయన. సందీప్ మాస్టర్ భార్య పేరు జ్యోతి. ఈమె కూడా డ్యాన్సరే. సందీప్తో పాటు నీతోనే వంటి పలు షోలలో ఈమె జంటగా పార్టిసిపేట్ చేసి అలరించారు. అలాగే టాలీవుడ్లో లెజెండరీ కొరియోగ్రాఫర్గా ఉన్నారు సుందరం మాస్టర్. ఎంతోమంది హీరోలకు ఈయన స్టెప్పులు వేయడం నేర్పించారు. పలు షోలలో జడ్జిగా కూడా వ్యవహరించారు. ఈయన భార్య పేరు మహాదేవమ్మ. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో యంగ్ కొరియోగ్రాఫర్గా అలరిస్తున్నారు జీతు మాస్టర్. ఢీ షో ద్వారా డ్యాన్స్ మాస్టర్ అయ్యి తక్కువ సమయంలోనే కొరియోగ్రాఫర్గా మంచి పేరు సాధించారు. ఈయన భార్య పేరు లక్ష్మీ ప్రసన్న. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ప్రస్తుతం మంచి ఫామ్లో ఉన్న కొరియోగ్రాఫర్ పోలకి విజయ్ మాస్టర్. టాప్ హీరోల పాటలకు స్టెప్పులు కంపోజ్ చేస్తూ అందరికీ ఫేవరెట్గా ఉన్నారు ఈయన. పుష్ప పార్ట్ 1తో పాటు పార్ట్ 2 సినిమాలో సాంగ్స్కి కొరియోగ్రఫీ చేసి ట్రెండ్ సెట్ చేశారు ఈయన. విజయ్ మాస్టర్ భార్య పేరు రాగిణి. ఈమె కూడా డ్యాన్సర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో డాషింగ్ కొరియోగ్రాఫర్గా ఉన్నారు శిరీష్ మాస్టర్. టాలీవుడ్ హీరోలు అందరితోనూ వర్క్ చేస్తూ ఈయన సత్తా చాటుతున్నారు. శిరీష్ మాస్టర్ భార్య పేరు సౌజన్య. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో కొరియోగ్రాఫర్ శ్రీధర్ మాస్టర్. ఈయన ఢీ షోలో మాస్టర్గా మంచి పేరు సాధించి ప్రస్తుతం ఎక్కువగా తమిళంతో పాటు తెలుగులో కూడా అవకాశాలు అందిపుచ్చుకుంటున్నారు. ఈయన భార్య పేరు వినమ్ర. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో కొరియోగ్రాఫర్ శోభీ మాస్టర్. ఈయన ఎన్నో తెలుగు, తమిళ సినిమాలకు డ్యాన్స్ మాస్టర్గా పనిచేశారు. శోభీ మాస్టర్ భార్య పేరు లలిత. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో కొరియోగ్రాఫర్గా సత్తా చాటుతున్నారు గణేష్ మాస్టర్. ముఖ్యంగా ఈయనకు టాలీవుడ్ టాప్ హీరో అయిన పవన్ కళ్యాణ్ అంటే ఎంతో అభిమానం. ఆయనతో గబ్బర్ సింగ్ వంటి ఎన్నో సినిమాలకు కొరియోగ్రాఫర్గా వర్క్ చేసి అలరించారు గణేష్ మాస్టర్. ఈటీవీలో ఢీ షోలో జడ్జిగా కూడా ఈయన వ్యవహరిస్తున్నారు. గణేష్ మాస్టర్ భార్య పేరు నాగమణి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో కొరియోగ్రాఫర్గా ఎంతో ఉన్నత స్థాయికి చేరుకున్నారు రాఘవ లారెన్స్ మాస్టర్. తర్వాత హీరోగా, డైరెక్టర్గా కూడా మారి మల్టీ టాలెంటెడ్ పర్సన్గా నిలిచారు. ఈయన స్టార్ హీరోలందరితోనే వర్క్ చేసి ఎంతోమందికి ఫేవరెట్ డ్యాన్స్ మాస్టర్గా మారారు. ఈయన భార్య పేరు లత. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు.
అలాగే టాలీవుడ్లో స్టైలిష్ కొరియోగ్రాఫర్గా ఉన్నారు రఘు మాస్టర్. ఈయన టాలీవుడ్లో ఎందరో స్టైలిష్ హీరోలతో వర్క్ చేస్తూ తన స్థానాన్ని మరింత పెంచుకుంటున్నారు. ఈయన సింగర్ అయిన ప్రణవిని ప్రేమించారు. తర్వాత వారు తమ ప్రేమ బంధాన్ని వివాహ బంధంగా మార్చుకున్నారు. అలాగే టాలీవుడ్లో అలాగే ఇండియా అంతటా కూడా ఇండియన్ మైకేల్ జాక్సన్గా పేరొందిన కొరియోగ్రాఫర్ ప్రభుదేవ మాస్టర్. టాలీవుడ్లో ఎందరో హీరోలతో వర్క్ చేసి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సాధించారు ఈయన. ఈయనకు మొదట రమాలత అనే ఆమెతో పెళ్లి జరిగింది. అయితే ఆమెకు దూరమైన ప్రభుదేవ స్టార్ హీరోయిన్ అయిన నయనతారను రెండో పెళ్లి సీక్రెట్గా చేసుకున్నారు. అంటే సహజీవనం కూడా చేశారు. అయితే అందరికీ తెలిసేటట్టు పెళ్లి చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకోగా ప్రభుదేవ మొదటి భార్య కోట్లు మెట్లు ఎక్కడంతో నయనతార ప్రభుదేవకు దూరమయ్యారు. తర్వాత రమాలత కూడా ప్రభుదేవకు విడాకులు ఇచ్చారు. అనంతరం ఆయన హిమానీ సింగ్ అనే ఆమెను పెళ్లి చేసుకున్నారు. ఆమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ప్రస్తుతం టాప్ కొరియోగ్రాఫర్గా ఉన్నారు శేఖర్ మాస్టర్. అందరు హీరోలతో వర్క్ చేస్తూ అందరి ఫేవరెట్ డ్యాన్స్ మాస్టర్గా పేరు సాధించారు ఈయన. శేఖర్ మాస్టర్ భార్య పేరు సుజాత. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో తనకంటూ ఫ్యాన్ బేస్ని సాధించిన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్. తెలుగుతో పాటు తమిళంలో కూడా ఎన్నో సినిమాలకు వర్క్ చేస్తూ అగ్రస్థానంలో ఉన్నారు ఈయన. జానీ మాస్టర్ భార్య పేరు ఆయేషా. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఇవండి మొత్తంగా టాలీవుడ్లో ఉన్న కొరియోగ్రాఫర్కి సంబంధించి వారి భార్యలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మమ్మల్ని ఇలాగా సపోర్ట్ చేస్తూనే ఉండండి. Thank you.